గీతాజయంతి వాడుకలో గీతాని భగవద్గీత అని పిలిచే భగవద్గీతకు 18 పేర్లు ఉన్నాయి. అవి 1 గీత, 2 గంగా, 3 గాయత్రి, 4 సీత, 5 సత్య, 6 సరస్వతి, 7 బ్రహ్మ విద్య, 8 బ్రహ్మవల్లి, 9 త్రిసంధ్య, 10 ముక్తిగేహిని, 11 అర్ధమాత్ర, 12 చిదానంద, 13 భవగ్ని, 14 భయనాశిని, 15 వేదత్రయి, 16 పర, 17 అనంత, 18 తత్వార్థ జ్ఞానమంజరి అనేవి ఆ 18 పేర్లు. మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశి గీతా జయంతిని జరుపుకుంటూ ఉంటాము. అంటే ఆ రోజు భగవద్గీత జనించిన రోజుగా చెప్పుకుంటూ ఉంటాము. భారత యుద్ధ ప్రారంభ సమయంలో పాండవ మధ్యముడైన అర్జునుడు శత్రుపక్షంలోని గురువులు, బంధువులు, సన్నిహితులు, స్నేహితులను చూసి యుద్ధం చేసేందుకు వెనుకడుగు వేస్తారు. అర్జునుడు రథసారథి అయిన శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ బోధించినదే భగవద్గీత. శ్రీకృష్ణుడు బోధించిన గీతాబోధను ప్రత్యక్షంగా వినగలిగిన వారు సంజయుడు ఈ లోకానికి అందించారు గీతను. భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వంలో ఉన్నది. మహాభారతంలో భాగమైన ప్రత్యేక గ్రంథంగా గుర్తింపు పొందడం భగవద్గీత గొప్పతనానికి నిదర్శనం. ఎందువలనంటే గీత అనే పదంలో గీ అంటే త్యాగం, తా అంటే తత్వజ్ఞానం. తత్వజ్ఞానమైన త్యాగాన్ని బోధించినది కనుక గీత అని అనబడినది. భగవంతుడి ముఖతః వెలువడింది కనుక దీనికి భగవద్గీత అనే పేరు కూడా ఏర్పడినది. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహాత్. ఉపనిషత్తులను గోవుగాను అర్జునుడిని దూడగాను మలచిన శ్రీకృష్ణ పరమాత్మ గోపాలుడిగా అర్జునుడనే దూడను గోవు వద్దకు పాలు తాగేందుకు వదిలి మరో ప్రక్క ఉపనిషత్సారమైన గీత అనే పాలను ప్రపంచానికి అందించారు. దీనివల్ల ఉపనిషత్తుల సారాంశమంతా భగవద్గీతలోనే ఉన్నది. ఉపనిషత్తులు సర్వకాల సర్వావ్యవస్థలకు వర్తించేవి. మనిషికి కలిగే సందేహాలన్నింటికీ వాటిల్లో సమాధానము దొరుకుతున్నది. దీనిని బట్టి గీతను పఠించడం వల్ల అన్నిటికీ సమాధానం దొరుకుతుంది అని చెప్పుకోవచ్చును. భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునుడికే బోధించిన వ్యాసుడు, సంజయుడు, అర్జునుడి రథముపై ఉన్న ధ్వజముపై ఉన్న ఆంజనేయుడు కూడా విన్నారు. అటువంటి గీతా మహత్యాన్ని స్వయంగా సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు తన దేవేరి సరస్వతీదేవికి, లయకారుడైన పరమశివుడు తన దేవేరి అయిన పార్వతీదేవికి వివరించినట్లు పురాణ కథనం. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు ఉంటాయి. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క యోగం అని కూడా చెబుతూ ఉంటారు. వాటికి పేర్లు ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క మహాత్యము కూడా ఉన్నది. అలా 18 మహాత్యాలు కూడా ఉన్నాయి. ఈ మహాత్యములను గురించి ఇదివరలో కొన్నిటిని చెప్పడం జరిగినది. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు. 1 అర్జున విషాద యోగము, 2 సాంఖ్యయోగము, 3 కర్మయోగము, 4 జ్ఞానయోగము, 5 కర్మ సన్యాసయోగము, 6 ఆత్మ సంయమ యోగము, 7 విజ్ఞాన యోగము, 8 అక్షర పరబ్రహ్మ యోగము, 9 రాజవిద్య రాజగుహ్య యోగము, 10 విభూతి యోగము, 11 విశ్వరూప సందర్శనా యోగము, 12 భక్తి యోగము, 13 క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, 14 గుణత్రయ విభాగ యోగము, 15 పురుషోత్తమ ప్రాప్తి యోగము, 16 దైవాసుర సంపద్విభాగ యోగము, 17 శ్రద్ధాత్రయ విభాగ యోగము, 18 మోక్ష సన్యాస యోగము అనేవి భగవద్గీతలోని 18 యోగాలు. భగవద్గీత నిత్య జీవితంలో మనకు ఎదురయ్యే అనేక సమస్యలకు సమాధానాలు, పరిష్కార మార్గాలు చూపిస్తూ ఉన్నది. అంతేకాకుండా కష్టాలు ఎదురైనప్పుడు కృంగిపోకుండా, సంతోషం కలిగినప్పుడు పొంగిపోకుండా ఉండే స్థిమితమైన స్వభావాన్ని భగవద్గీత ప్రసాదిస్తున్నది.
మనస్సునకు స్వాంతన చేకూర్చే గ్రంథమైన భగవద్గీత వల్ల ఎందరో మహనీయులు స్ఫూర్తి పొందిన వారు కూడా ఉన్నారు. అటువంటి భగవద్గీతను పఠించటం, వినడం చేయాలి. అందుకు వీలు కాకుంటే కనీసం ఇంట్లో ఉంచుకొని పూజ అయినా చేయాలని పండితులు అంటూ ఉంటారు. గీతా జయంతి నాడు శ్రీకృష్ణ భగవానుడిని భగవద్గీత గ్రంథాన్ని పూజా మందిరంలో ఉంచి పూజించటంతో పాటు ఆ రోజు భగవద్గీత పారాయణం కూడా చేస్తే చాలా మంచిది.